Andhra Pradesh తన సంక్షేమ పథకాల పంపిణీ విధానంలో అత్యంత ముఖ్యమైన మార్పుకు శ్రీకారం చుట్టింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన జరిగిన ఫ్యామిలీ బెనిఫిట్ సిస్టమ్ FBMS సమావేశంలో తీసుకున్న కీలక నిర్ణయం ప్రకారం ఇకపై రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి ఒక ప్రత్యేకమైన ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు జారీ చేయబడుతుంది. దీని వెనుక ఉన్న ప్రధాన ఉద్దేశం సంక్షేమ పథకాలు మరింత పారదర్శకంగా, అంటే సమగ్రంగా మరియు ఏ ఒక్క అర్హుడికి అన్యాయం జరగకుండా అందించడం. విప్లవాత్మకమైన మార్పు ద్వారా రాష్ట్ర ప్రజలకు లభించే అన్ని ప్రభుత్వ ప్రయోజనాలు మరియు సబ్సిడీలు, వివిధ పథకాల వివరాలు ఒకే చోటే డిజిటల్గా నమోదు అవుతాయి. ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ద్వారా ఒక కుటుంబానికి యూనిక్ ఫ్యామిలీ ఐడి లభిస్తుంది. ఇది ప్రభుత్వ సేవలు పొందడంలో ఉన్న పాత రికార్డులు చిక్కు తొలగించడంలో కూడా ఉపయోగపడడం అయితే జరుగుతుంది. కుటుంబ గుర్తింపు కార్డు దాని యొక్క అది ఎందుకు, ఎటువంటి పనిచేస్తుందని ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే, కేవలం కార్డు ఇవ్వడమే కాకుండా ఈ పథకం వెనుక బలమైన లక్ష్యాలు ఉన్నాయి. ప్రధానంగా సంక్షేమ పథకాలు దుర్వినియోగం కాకుండా నివారించడం దీని యొక్క ముఖ్య లక్షణం. ఒకే ఇంట్లో అనర్హులు లేదా ఫేక్ వారు ఉంటారు కదా, కుటుంబ విభజన తర్వాత అదేవిధంగా రకరకాల యొక్క ఫేక్గా సెపరేషన్ అంటే సపరేట్ సపరేట్గా జరిగి ద్వారా ఎక్కువ మంది లబ్ధి పొందడానికి ఈ విధానం సమూలంగా అరికడుతుంది. ప్రతి కుటుంబం పొందిన సమగ్ర బెనిఫిట్స్ హిస్టరీ రికార్డును ఈ కార్డు ద్వారా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వ డేటాలన్నింటినీ ఒకే ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ద్వారా లింకు చేయడం వలన పథకాలు పారదర్శకత సంపూర్ణంగా జరుగుతుంది. భవిష్యత్తులో ఏ కొత్త పథకానికి ప్రవేశపెట్టినా ఈ యూనిక్ ఫ్యామిలీ ఐడి ఆధారంగా అర్హతను సులభంగా మరియు త్వరగా నిర్ధారించవచ్చు. ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు పొందడానికి ఎటువంటి అర్హతలు, దరఖాస్తు ఎలా చేసుకోవాలనేది విధానం గురించి మనం చూసుకున్నట్లయితే, ప్రస్తుతానికి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు కోసం ప్రభుత్వ అధికారిక నిబంధనలు లేదా దరఖాస్తు ప్రక్రియ ప్రకటించడం లేదు. అయితే రాష్ట్ర నివాసి అయి ఉండడం, కుటుంబంలో ప్రతి వ్యక్తికి ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండడం వంటివి ప్రధాన ప్రాథమిక అర్హతలుగా ఉండే అవకాశం. సాధారణంగా ఈ ప్రక్రియ గ్రామ వార్డు సచివాలయ ద్వారా ప్రత్యేక ఆన్లైన్ పోర్టల్ ద్వారా జరిగే అవకాశం అయితే ఉందని అయితే చెప్తున్నారు. దరఖాస్తు తర్వాత క్షేత్రస్థాయి పరిశీలన, ఫీల్డ్ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాతే కార్డు జారీ చేయబడుతుంది. త్వరలో దీనికి సంబంధించిన అధికారిక నోటిఫికేషన్ విడుదల కాగానే పూర్తి వివరాలు మీకైతే అందుబాటులోకి తీసుకొస్తాము. పెన్షన్, రేషన్ యొక్క బియ్యం, ఆరోగ్యం, విద్య, సంక్షేమ పథకాలన్నింటినీ ఈ కార్డులోనే పొందుపరచడం అయితే జరుగుతుంది. ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అమలుకు పునాదిగా ప్రభుత్వం యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే 2025లో ప్రారంభించి రాష్ట్రంలో ప్రతి కుటుంబాన్ని కవర్ చేసే సమగ్ర సర్వే. ఈ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో ప్రతి ఒక్క కుటుంబానికి ఈ డేటాను స్వీకరించి తప్పులను సరిదిద్దుకోవడం యొక్క ఈ ముఖ్య ఉద్దేశమే. ప్రతి కుటుంబంలో ఖచ్చితంగా ప్రభుత్వ పథకాలను తీసుకునే విధంగా ఆ తీసుకున్న పథకాలన్నింటినీ ఆ యొక్క కార్డులో ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ను యొక్క సేవ్ చేసి పెట్టడం ద్వారా ప్రతి ఒక్క లబ్ధిదారునికి మీకైతే ప్రభుత్వం యొక్క ఇదైతే గుర్తించడం అయితే జరుగుతుంది. రక్త సంబంధం, అదేవిధంగా వివాహ సంబంధం, దత్త సంబంధం ఉన్నా లేదా ఒకే ఇంట్లో వంట చేసుకునే వారందరూ ఒకే కుటుంబంగా పరిగణించబడతారు. ఈ సర్వేను పగడ్బందీగా నిర్వహించేందుకు నవంబర్ 19, 2025 వివిధ జిల్లాల మాస్టర్లు, ట్రైనర్లకు అమరావతిలోని ఏపీ సచివాలయ శిక్షణా కార్యక్రమాలు కూడా ప్రారంభమయ్యాయని చెప్పచ్చు. సర్వే నవంబర్ రెండో వారంలో ప్రారంభమై డిసెంబర్ వరకు కొనసాగే అవకాశం అయితే ఉంది. ఈ సమగ్ర సర్వే ద్వారా సేకరించిన డేటా ఆధారంగా ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అయితే జారీ ప్రక్రియ ముందుకు సాగుతుంది. పంపిణీలో పెంచడమే లక్ష్యమను చెప్పడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ యొక్క బెనిఫిట్ కార్డు పథకాల యొక్క లబ్ధి కేవలం అనర్హులకు అందించాలనే పట్టుదల నిదర్శనం. ప్రతి కుటుంబానికి ఒక డిజిటల్ కార్డు ఉండడం వల్ల ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అయితే మీకు ప్రతి ఒక్కరికి అందడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనకైతే ఈ యొక్క ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ఖచ్చితంగా మీరు ఉత్తర్వులు జారీ అయిన వెంటనే మీకు ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు గురించి మీరు తెలుసుకొని ఆ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు మీరు తీసుకున్నట్లయితే రకరకాల యొక్క ప్రయోజనాలు అయితే ఉంటుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this.